నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఎన్ చంద్రబాబు నాయుడు, మరి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత. మరి కొన్ని స్థానాలు ఆంధ్రప్రదేశ్లో కొన్ని స్థానాలు ఇప్పటి వరకు మిస్టరీ తెలియకుండా, అభ్యర్థులు ఎంపిక కాకుండా ఇబ్బందికరంగాను తలనొప్పిగాను మారినటువంటి స్థానాల్లో మరి అటు టీడీపీ జనసేన పొత్తులో కూడా మిస్టరీ వీడనీయకుండా పరిస్థితులు నెలకొనున్నాయి. మరి అటువంటి సందర్భంలో టీడీపీ బీజేపీ జనసేన కూటమిలో 8 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించాల్సి ఉన్నప్పటికీ ఆ జాబితాలో టీడీపీకి పోటీ చేసే 6 నియోజకవర్గాలు చీపురుపల్లి, భీమిలి, దర్శి, అనంతపురం అర్బన్, గుంతకల్లు, ఆలూరు ఉండగా, ఇక జనసేన పాలకొండ, విశాఖ సౌత్, అవనిగడ్డ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక పేర్లను ప్రకటించాల్సింది. ఏదైనప్పటికీ ముఖ్యంగా అనంతపురం జిల్లా కేంద్రం అర్బన్లోనూ మరో విధంగా గుంతకల్ నియోజకవర్గంలోనూ చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ ప్రతిసారి కూడా ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా తొలిసారి ప్రకటించేటటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు. సస్పెన్షన్లో పెట్టి, టెన్షన్లో పెట్టి అభ్యర్థుల్లో నిరాశ, నిస్పృహ కలిగిస్తూ అటు ఆ అధికార పార్టీ ఉన్నప్పటికీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ.